తెలంగాణలో బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసు విచారణ మళ్లీ తెర మీదకు వచ్చింది. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో నటుడు విజయ్ దేవరకొండను గంటకు పైగా సిట్ అధికారులు ప్రశ్నించారు. బెట్టింగ్ యాప్ల నుంచి తీసుకున్న పారితోషికం, కమిషన్లపై ఆరా తీసినట్టు సమాచారం. విచారణ అనంతరం సీఐడీ కార్యాలయం వెనుక గేటు నుంచి విజయ్ దేవరకొండ వెళ్లిపోయారు. బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేసిన కేసులో విచారణకు హాజరు కావాలని విజయ్ దేవరకొండతో పాటు నటుడు ప్రకాష్ రాజ్ కూడా సీఐడీ సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇదే కేసులో ఆగస్టు ఆరున విజయ్ దేవరకొండను ఈడీ విచారణ చేసింది. ఏ ట్వంటీ త్రీ అనే గేమింగ్ యాప్ను ప్రమోట్ చేయడంతో విజయ్ను ఈడీ, సీఐడీ విచారణ చేసింది. విచారణలో భాగంగా A twenty three gaming app కంపెనీతో చేసుకున్న అగ్రిమెంట్ వివరాలను సిఐడికి విజయ్ దేవరకొండ అందించారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం నిబంధనల కింద విజయ్ దేవరకొండను ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. బెట్టింగ్ యాప్ల నుంచి తీసుకున్న పారితోషికాలు, కమిషన్లపై కూడా ఆరా తీసినట్టు సమాచారం. చట్ట విరుద్ధమైన యాప్లకు ప్రమోషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే కోణంలో సీఐడీ విచారించి స్టేట్మెంట్ను రికార్డ్ చేసినట్టు తెలుస్తోంది. ఆన్లైన్ బెట్టింగ్పై పంజగుట్ట, మియాపూర్, సైబరాబాద్లలో నమోదైన ఎఫ్ఐఆర్లను సిఐడికి బదిలీ చేసింది ప్రభుత్వం. ఈ క్రమంలో బెట్టింగ్ అండ్ గేమింగ్ యాప్లను ప్రమోట్ చేసినందుకు నటుడు విజయ్ దేవరకొండకు సీఐడీ నోటీసులు జారీ చేసింది.